హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ మసాలా గుడ్డు పులుసు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ పులుసు చేసుకునే కన్నా ఇలాగ మసాలా గుడ్డు పులుసు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ విధంగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లో కానీ రోటీల్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు ఇలా చేసుకుంటే. ఇలా చేసి నేను చేసిన ఇప్పుడు చేసిన పద్ధతిలో ఇది పూరీలో కూడా చాలా బాగుంటుందండి. దీన్ని చేసుకోవటం కూడా చాలా ఈజీ పద్ధతిలో చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ముందరగా మనం కోడిగుడ్డును ఉడకబెట్టుకొని ఈ విధంగా పైన పొక్కు అనేది తీసేసి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి కోడిగుడ్లకి చుట్టూ. ఎందుకంటే మొత్తం మసాలా అంతా బాగా పడుతుంది కాబట్టి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాము. అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్లో చిటికెడు పసుపు, చిటికెడు కారం, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఉడకబెట్టిన గుడ్లు వేసుకోవాలి. ఈ గుడ్లన్నీ మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు నార్మల్ గుడ్డు కర్రీలో వేసే కాడికన్నా ఇలా ఫ్రై చేసి వేసుకుంటే చాలా ఇష్టపడతారండి పిల్లలు అయితే మాత్రం. మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టపడతారు. మా పిల్లలకి ఇలా వేయించి పెడితేనే, కర్రీలో వేస్తేనే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇలా ఫ్రై చేసుకొని వేసుకుంటే. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి అన్నింటినీ. ఇప్పుడు అదే బాండెట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, ఒక ఎండుమిరపకాయ చుంచి వేసుకున్నాను. ఈ పోపు దినుసు అనేవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయను పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. ప్లస్ రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఈ ఆనియన్స్ అనేవి సగం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం హాఫ్ హాఫ్ కుక్ అయితే సరిపోతుంది ఈ ఆనియన్స్ అనేవి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మసాలా కూడా మనం ఘాటుగా వేయట్లేదండి, మైల్డ్గా లైట్గా వేస్తున్నాము మసాలాలన్నీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ మసాలాలో పులుసు వేసుకుంటే. చూడండి, ఇలా పచ్చివాసన వరకు వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. తర్వాత నేను మూడు మీడియం సైజ్ టమోటాలను పేస్ట్ చేసి వేసుకున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ కారం వేసాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఇలాగే హై ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే టమాటోలో ఉన్న పచ్చి వాసన అంతా పోవాలి కాబట్టి. ఇప్పుడు మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉండనివ్వాలి. అప్పుడే మనకి టమాటో అనేది బాగా ఫ్రై అయినట్టు. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసు వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజు, పెద్ద నిమ్మకాయ సైజు అని చింతపండుని తీసుకొని నానబెట్టి ఈ విధంగా రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ రసాన్ని వేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసుకున్నాం ఎక్స్ట్రాగా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మనం సాల్ట్ సరిపోయిందా లేదని ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టి పులుసు అనేది కొంచెం బాగా దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, మూత తీసి ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇంకొంచెం దగ్గర పడితే బాగుంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కోడిగుడ్లు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. కోడిగుడ్లు వేసుకొని ఒకసారి మూత పెట్టి పులుసు అనేది ఇంకొంచెం దగ్గర పడాలండి. ఎందుకంటే ఈ ఉప్పు కారం అన్నీ మనకి గుడ్డుకు పట్టాలి కదా. అంత లోపల ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే గుడ్డుకి కారం ఉప్పు అంతా మసాలా అంతా బాగా పడుతుంది. చూడండి, ఇంకొంచెం ఉడకాలి. ఇంకొంచెం చిక్కబడితే సరిపోతుంది అనమాట. ఎందుకంటే మనకి కర్రీ చల్లబడే కొద్దీ మళ్ళీ దగ్గర పడిపోతుంది కాబట్టి ఇంకొంచెం దగ్గర పడితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు దగ్గర పడిపోయింది. ఈ విధంగా దగ్గర పడితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా దగ్గర పడితే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నిందండి కర్రీ అయితే మాత్రం. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన మసాలా గుడ్డు పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో నాకు మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సునీత కుకింగ్ ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టున్నాయి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, తప్పకుండా నేను అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Please subscribe my channel. Please support my channel. Please like and share and comment and subscribe. Like, share. Thank you for watching. Please subscribe my channel.